ఈ ఏడాది ఏప్రిల్ పద్నాలుగున బాంద్రాలోని బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ ఇంటి వెలుపల కాల్పుల ఘటన కేసు విచారణలో సంచలన విషయాలు వెలుగుచూశాయి. కరుడుగట్టిన లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ సల్మాన్ ఖాన్ హత్యకు పక్కా కుట్ర పన్నిందని నవీ ముంబై పోలీసులు తేల్చారు. మొత్తం ఐదుగురు నిందితులపై హత్యకు కుట్ర, ఇతర తీవ్రమైన నేరాలకు సంబంధించిన అభియోగాలను మోపారు. ఈ మేరకు కొత్త ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇరవై ఐదు లక్షల ఒప్పందం ప్రకారం సల్మాన్ను హత్య చేయాలనుకున్నారని, ఆగస్టు ఇరవై మూడు నుంచి ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు నెలల పాటు ఈ హత్య ప్రణాళికను రూపొందించారని పోలీసులు పేర్కొన్నారు. నిందితుల ముఠా A K forty seven, A K ninety two, M sixteen rifles వంటి అధునాతన మారణాయుధాల్ని పాకిస్తాన్ నుంచి కొనుగోలు చేయాలని భావించారని పోలీసులు పేర్కొన్నారు. అంతేకాదు, సింగర్ సిద్ధు మూసేవాలా హత్యలో ఉపయోగించిన టర్కీలో తయారయ్యే జిగానా పిస్టల్ని కూడా కొనాలని భావించినట్లు దర్యాప్తులో తేలిందని వివరించారు. హత్య కుట్రలో భాగంగా సల్మాన్ ఖాన్పై భారీ నిఘా పెట్టినట్లు దర్యాప్తులో వెల్లడైంది. సల్మాన్ ఖాన్ ప్రతి కదలికని ట్రాక్ చేసేందుకు దాదాపు అరవై నుంచి డెబ్బై మంది వ్యక్తుల నెట్వర్క్ను ఏర్పాటు చేసినట్లు ఛార్జ్షీట్లో పోలీసులు పేర్కొన్నారు. విస్తృతమైన ఈ నిఘా నెట్వర్క్ ద్వారా ముంబైలోని సల్మాన్ నివాసం, పన్వెల్లో ఉన్న అతడి ఫామ్ హౌస్, సినిమా షూటింగ్కు వెళ్లే గోరేగాం ఫిలిం సిటీని కూడా కవర్ చేసేలా ఈ నెట్వర్క్ను ఏర్పాటు చేసుకున్నారు. ఇక హత్య చేసేందుకు పద్దెనిమిదేళ్లలోపు మైనర్లను నియమించుకున్నారని ఛార్జ్షీట్ పేర్కొంది. నిందితులు దాడి చేసేందుకు గ్యాంగ్లో కీలక వ్యక్తులైన గోల్దీ బ్రార్, అన్మోల్ బిష్ణోయ్ నుంచి ఆదేశాల కోసం ఎదురుచూశారని పోలీసులు వెల్లడించారు. కాగా ఈ ఏడాది ఏప్రిల్ పద్నాలుగున బాంద్రాలోని సల్మాన్ ఖాన్ నివాసం వెలుపల మోటార్ బైకులపై వచ్చిన ఇద్దరు వ్యక్తులు పలు రౌండ్లు కాల్పులు జరిపారు.